కొంతమంది పని చేస్తారు, తెర మీద కనపడరు. సుమారు మీకు పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో మన ఇండియా రూపాయల్లో లెక్క పెట్టాలంటే ఐదు వందల కోట్ల రూపాయలు ఒక అమెరికా దేశస్తుడు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ ఐదు వందల కోట్ల రూపాయలు సమాజానికి ఉపయోగించమని ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసి నా పేరు మటుకు ఎవరికీ తెలియకూడదని చెప్పాడు. అంటే అంత గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఐదు వందల కోట్ల రూపాయలు ఆ రోజుల్లో, ఇప్పుడు ఐదు వందల కోట్లు అంటే గొప్ప కాకపోవచ్చు, ఆ రోజుల్లో ఐదు వందల మనం అంటే బస్తా నాలుగు రూపాయల రోజుల్లో ఐదు వందల కోట్ల రూపాయలు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ డబ్బుని ఈ రకంగా ఈ డబ్బు మీద వచ్చే వడ్డీ ఈ రకంగా మీరు ఉపయోగించండి అని చెప్పి ఈ ఐదు వందల కోట్లు ఈ ట్రస్ట్ పేరు మీద ఉంచండి, పలానా వారు ఐదు వందల కోట్లు ఇచ్చారు కానీ నా పేరు కూడా ప్రస్తావన అక్కర్లేదని చెప్పాడు. అంటే అటువంటి మహాత్ములు వ్యక్తి భావన లేకుండా వ్యక్తి భావన లేకుండా గుర్తింపులు అక్కర్ లేకుండా అలా పనిచేసినటువంటి వ్యక్తులు ఈ కలియుగంలో కూడా ఉన్నారని చెప్పటానికి చెప్తున్నాను. రామకృష్ణ అంటే glorious event help one man. నువ్వు హృదయపూర్వకంగా చేస్తే, ప్రేమగా చేస్తే కనీసం ఒక్క మనిషికి నువ్వు సహాయ సహకారం అందించినా సరిపోతుంది, పది మందికి కాదు. రామకృష్ణుడు. జీవితంలో మన శరీరం పడిపోయే లోపల మనం చేయగలిగిన కొన్ని మంచి పనులైనా చేయాలి. ఎందుకంటే ఆ మంచి పనులు, చిన్న మంచి పనులు చేస్తే మనకు రెండు లాభాలు. ఒకటి, లోకానికి సృష్టిలో మనకు ఎంతో కొంత నలుగురికి సహాయం చేసినటువంటి దానివల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి లేని వాడు ఎంత ధ్యానం చేసినా, ఎంత జపం చేసినా, ఎన్ని పూజలు చేసినా వాడికి శాంతి లేదు, జ్ఞానము లేదు, కాంతి లేదు.